Choreographer Jani master కేసులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఈ వివాదం మొదలైన దగ్గర నుంచి ఎక్కడా కనపడని jani master arrest తర్వాత మీడియా ముందుకొచ్చాడు. అప్పటి వరకు విక్టిమ్ వైపే ఉన్న అందరి స్టాండ్ jani master మాటలకు కాస్త ఆలోచించాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంత జరుగుతున్నా కానీ అతను మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఏ తప్పు చేయలేదని, న్యాయంగానే బయటకు వస్తానని చెప్పాడు. కానీ ఇలా చెప్పిన కొద్ది గంటల్లోనే jani master తప్పు ఒప్పుకున్నట్లు రిమాండ్ రిపోర్ట్లో తేలింది. ప్రస్తుతం jani master పోలీస్ కస్టడీలోనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఫోకస్ అంతా jani master వైఫ్ పై మళ్ళింది. ఆమె తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా తన పిల్లలు ఈ విషయంపై స్పందించిన తీరు అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. దీనికి సంబంధించిన విషయాలు ఇలా ఉన్నాయి. jani master arrest అయిన తర్వాత సీన్లోకి అతని భార్య ఎంటర్ అయిన సంగతి తెలిసిందే. ఆమె నార్సింగ్ పోలీస్ స్టేషన్కు వెళ్ళడం, మీడియాను బెదిరించడం ఇలాంటివి జరిగాయి. ఇక ఇప్పుడు jani master తప్పు ఒప్పుకున్న తర్వాత జానీ వైఫ్ ఆయేషా ఇంటర్వ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ క్రమంలో ఆమె చెప్తున్న విషయాలు కేసును కొత్త మలుపు తిప్పేలా అనిపిస్తున్నాయి. అయితే సాధారణంగా తల్లిదండ్రులు ఇలాంటి సమస్యల్లో ఉన్నారంటే ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా పిల్లలపై పడుతుంది. ఇదే విషయాన్ని jani master వైఫ్ను అడగగా తన పిల్లలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారంటూ చెప్పుకొచ్చింది. తన తండ్రి ఏ తప్పు చేయలేదని, ఖచ్చితంగా న్యాయంగానే తిరిగి బయటికి వస్తారని ఆమె పిల్లలు చెప్తున్నట్లుగా ఆయేషా చెప్పారు. jani master ఎంత నమ్మకంగా ఉన్నారో అతని కుటుంబ సభ్యులు కూడా అంతే నమ్మకంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే jani master wife చెప్తున్న కోణంలో కూడా నిజాలు లేకపోలేదు. ప్రస్తుతం jani master అతని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్కు సంబంధించిన వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో ఎక్కడా కూడా ఆమెలో ఎలాంటి భయం కనిపించలేదు. ఒకవేళ ఆ భయమే కనుక ఉంటే ఆమె ఎప్పుడో కంప్లైంట్ చేసేది అంటూ ఆయేషా పేర్కొన్నారు. ఈ కేసులో ప్రస్తుతం గంటకు ఒక వార్త బయటకు వస్తుంది. అందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది క్లారిటీ లేదు. పైగా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన కంప్లైంట్లో జానీ వైఫ్ నేమ్ను కూడా ఇన్వాల్వ్ అయి ఉంది కాబట్టి ఆమెను కూడా త్వరలో అరెస్ట్ చేస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఇదంతా నిజమేనా లేదా దీని వెనక ఇంకెవరైనా ఉన్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి ఈ కేసు ఇంకా ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి. మరి jani master పిల్లలు ఈ విషయంపై స్పందించిన తీరుపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.